మనం చూసుకున్నట్లయితే ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వస్తూ ఉన్నాను. ఒక పక్కన దంచి కొడుతున్న ఎండలు అయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రం వాతావరణం అయితే చల్లగా ఉంటూ వస్తుందన్నమాట. సో ఒక పక్కన దంచి కొడుతూనే ఉంది, అయినా ఒక పక్కన మనకు చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకుంటే దక్షిణ భారతదేశంలో అల్పపీడనం అనేది ఇటు కేరళ, తమిళనాడు నుంచి కర్ణాటక సైడ్ అయితే వెళ్ళిందనమాట. ఇక ఉత్తర భారతదేశంలో మనం చూసుకున్నట్లయితే హిమాలయ పర్వత ప్రాంతాల్లో మరొక అల్పపీడనం అయితే కొనసాగుతుందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అల్పపీడనం అనమాట. సో ఏదైతే మనకి ఇక్కడ ఏపీ తెలంగాణకు సంబంధించి మనం చూసుకుంటే ముందుగా ఏపీలో చిత్తూరు ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఏజెన్సీ ఒడిస్సాని ఆనుకొని ఉన్న ఏజెన్సీ ఏదైతే ఉందో అక్కడైతే కొన్ని ప్రాంతాల్లో వాతావరణం చల్లగా ఉండబోతుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ మాత్రం ఎండలు అయితే గట్టిగా కాస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ వాతావరణం ఈ విధంగా చూసుకుంటే మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయన్నమాట. సో ఇది మనకి అప్డేట్ వెదర్ రిపోర్టు ఆదివారానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ మీకు అందిస్తూ ఉంటాను నేను.